మీరు చూస్తున్నది ప్రభా ఊరేగింపు. వేణుగోపాల స్వామి గుడి నుంచి ఈ ఉత్సవం ప్రారంభమవుతుంది. ఊరేగింపు గుడి నుంచి కొనసాగి ఊరేగింపులో భాగంగా ప్రభోత్సవంలో కోలాటం భజనతో పాటు డీజే ఆటపాటలతో ఊరేగింపు కొనసాగి ఉమామహేశ్వరం కళ్యాణంకి బయలుదేరుతుంది. దేవుడి కళ్యాణం క్రింది ఉమామహేశ్వరంలో జరుగుతుంది. చూడడానికి చాలామంది ప్రజలు వస్తారు. ఉమామహేశ్వరం దర్శనం చేసుకుంటారు. సంక్రాంతి పండుగకు ఈ ఉత్సవం జరుగుతుంది. చాలామంది ప్రజలు వచ్చి శివయ్యని దర్శించుకుంటారు. ప్రతి ఏటా మేము కూడా ఆ ఉత్సవంలో పాల్గొంటాం. చూడడానికి చాలా గొప్పగా ఉంటుంది. తర్వాత గంధం ఊరేగింపు మననూరులో ప్రారంభమయ్యి గంధం ఊరేగింపు జరిగినాక రంగాపూర్ చేరుకుంటుంది. గుర్రాలతో మేము కిడంగా ఒక ఫోటో తీసుకున్నాం. గుర్రాలు కిడంగా ఈ ఉత్సవంలో డాన్స్ ఆడతాయి. గంధం ఊరేగింపు కొనసాగినాక రంగాపూర్ చేరుకుంటుంది. రంగాపూర్లో జాతర అప్పటి నుంచి ప్రారంభం అవుతుంది. జాతర వారం రోజులు కొనసాగుతుంది. ఆట వస్తువులు, వివిధ సామాన్లు ఇక్కడ దొరుకుతాయి. జాతర సమయంలో చాలా ప్రజలు వస్తారు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు కొనుక్కోవడానికి చాలా వస్తువులు దొరుకుతాయి. మేము రకరకాల ఆట వస్తువులు కొనుక్కున్నాం ఇక్కడ. జాతరలో బొమ్మలు, ఆట వస్తువులు కొనుక్కొని ఎంజాయ్ చేసాము. మేము ఆడుకొని వచ్చిన తర్వాత ఇక్కడ వంట సామాన్లు కొన్నాను. అలాగే ఆట వస్తువులు కూడా కొనుక్కున్నా. జాతర సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం కూడా జాతరకి వస్తాం. అలాగే ఉమామహేశ్వరం వెళ్తాం.